తోని అందరితో మంచిగానే ఉంటుంది దాని బిడ్డకు ఇన్స్టాగ్రామ్ లా ఇవ్వటో పర్చేవాడి అంట అది ఒక ఫైవ్ డేస్ కింద లేచిపోయింది ఫైవ్ డేస్ కింద లేచిపోతే పోలీస్ స్టేషన్ లా కంప్లైంట్ ఇచ్చిందంట పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే సార్ వాళ్ళు వెళ్ళి అబ్బాయిని తీసుకొచ్చి అమ్మాయిని ఇలాంట నా బిడ్డ మూడు రోజుల నుంచి వాడి ఇంట్లో ఉంది నా బిడ్డకి ఏమైనా అయింది ఒకసారి టెస్ట్ చేయండి సార్ అంటే కోర్టు తీర్పు వస్తుంది ఇవాళ చెక్ చేపిద్దామని చెప్పి సార్ మంగళవారం పెడదాం అది సేగర్ అన్నారంట అక్కడ నుంచొని దాన్ని ఇంటికి తీసుకొని వచ్చింది మరి వాళ్ళని పీర్చిబిడ్డలో నాకు తెలియదు సార్ వాళ్ళ లోపలనే ఉండే వాడు ఎట్లా బయటకు వచ్చిందో తెలియదు మా అమ్మ ఇంట్లో ఉంది పూజ చేస్తాను రమ్మని బిడ్డ పిలిచిందంట వెనకాలకి వెళ్ళి వెళ్ళే పూజ చేస్తాం వెనకాలకెళ్ళి తన చున్నీ తీసుకొచ్చే వెనకాలకి వేసి బుద్ధి చంపేసింది సార్ చంపిన తర్వాత నా చెల్లె తా అవ్వలేదంట కొట్టుకుంటా అంటే మళ్ళీ పిలిచిందంటే వాడు పోయిన తర్వాత రా మా అమ్మ చచ్చిపోలేదు చంపేసినాక మనం ఇద్దరు వెళ్ళిపోతారు రమ్మంటే వాడు మళ్ళీ వచ్చి సుత్ కొట్టే సుత్తోని కంతలు ముక్కులు కొట్టి ఇవన్నీ గట్టిగా పిచ్చుకేసి ఇట్లా ఊరేసి కడుపులంతా కుద్దేసి చంపేది సార్ నా చెల్లె ముక్కు నుంచి బ్లడ్ నోటి నుంచి బ్లడ్ ఇల్లంతా పెలుగులాట చేసింది వాళ్ళిద్దరితో మస్తు కొట్లాడి నా చెల్లె బ్రతకడానికి కానీ అవ్వలేదు నా చెల్లె పెద్ద బిడ్డ చేసింది సార్ నాలుగు లవర్ చేసింది సార్ శివానటోడు అమ్మ నా చిన్న చిన్న బిడ్డను బయటికి పంపించి నా చిన్న బిడ్డ ఉంటే అది ఎనిమిది నెలల నుంచి ప్లాన్ చేసిన సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చింది ఇప్పుడు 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 సార్ ఇప్పుడు పొద్దున తీసుకొచ్చు వాళ్ళని ఫస్ట్ కేసుకు పోయినప్పుడు రెండు సార్లు తీసుకొచ్చి లోపలంట మరి వాళ్ళు ఎందుకు పిచ్చి ఏ రకంగా బయటకు వచ్చినా తెలియదు సార్ వాడు బయటకు వచ్చి ఏంటనే మా చెల్లెని చంపేసిండు ఇంత దారుణమా ఇంత మోసమా ఇది అన్యాయం న్యాయం కావాలి సార్ మా చెల్లెకు ఇంత న్యాయమైన పరిస్థితి కేసు ంద్రం మండలం గ్రామం వెనుగుతుంది సార్ మా దగ్గర అమ్మ కళాశారుల జాబ్ చేస్తుంది సార్ ఇక్కడ కళావతి నగర్ లో జాబ్ చేస్తుంది అమ్మ మహిళా మండల పని చేస్తది సాకాలయలమ్మ మన్వరాలని ఆమె ఉద్యమాలు చేస్తుంది అందకృష్ణ మాది కూడా అమ్మ మా కృష్ణ మాదే దాంట్లో కూడా ఎస్సీ ఎస్సీ మైనార్టీ అధ్యక్షురాలి సార్ ఆమె తలం పెద్ద సార్ ఇక్కడే చాపూర్ కళాతి నగర్లు కాబట్టి పదిహేను సంవత్సరాలు అది ఇక్కడ అందరి లీడర్లతోని అందరితో మంచిగానే ఉంటుంది దాని బిడ్డకు ఇన్స్టాగ్రామ్లా ఇవ్వనట్టు పరిచయం అంట అది ఒక ఫైవ్ డేస్ కింద లేచిపోయింది ఫైవ్ డేస్ కింద లేచిపోతే పోలీస్ స్టేషన్లకు కంప్లైంట్ ఇచ్చిందంట పోలీస్ స్టేషన్లకు కంప్లైంట్ ఇస్తే వాళ్ళు వెళ్ళి అబ్బాయిని తీసుకొచ్చి అమ్మాయిని తీసుకొచ్చిందంట నా బిడ్డ మూడు రోజుల నుంచి వాడి ఇంట్లో ఉంది నా బిడ్డకి ఏమైనా అయిందో ఒకసారి టెస్ట్ చేయండి సార్ అంటే కోర్టు తీర్పు వస్తుంది ఇవాళ చెక్ చేపిద్దామని చెప్పి సార్ మంగళవారం పెడదాం అక్కడ సిఐ గారు అన్నారంట అక్కడ నుంచో దాన్ని ఇంటికి తీసుకొని వచ్చింది మరి వాళ్ళని ఎట్లా ఇచ్చి పెట్టిలో నాకు తెలియదు సార్ వాళ్ళ లోపలే ఉండే వాడు ఎట్లా బయటకు వచ్చిందో తెలియదు మా అమ్మ ఇంట్లో ఉంది పూజ చేస్తాను రమ్మని బిడ్డ పిలిచిందంట వెనకాలకి వెళ్తే వెళ్ళే పూజ చేస్తాడు ఎనకాలకి తన చున్నీ తీసుకొచ్చే వెనకాలకి వేసి బుద్ధి సార్ చంపిన తర్వాత నా చెల్లె రావలేదంట కొనువుతొని కొట్టుకుంటే అంటే మళ్ళీ పిలిచిందంటే వాడు పోయిన తర్వాత రా మా అమ్మ చచ్చిపోలేదు చంపేసినాక మనం ఇద్దరం వెళ్ళిపోదాం రమ్మంటే వాడు మళ్ళీ వచ్చి సుత్ కొట్టే సుత్తోని కంతలు ముక్కులు కొట్టి ఇవన్నీ గిట్టిగా పిచ్చికేసి ఇట్లా ఊరేసి కడుపులంతా కుంది చంపింది సార్ నా చెల్లె ముక్కు నుంచి బ్లెడ్ నోటి నుంచి బ్లడ్ ఇల్లంతా పెలుగులాట చేసింది వాళ్ళిద్దరితో మస్తు కొట్లాడి నా చెల్లె బ్రతకడానికి కానీ అవ్వలేదు నా చెల్లె పెద్ద బిడ్డ చేసింది సార్ నాలుగు వేలవర్ చేసింది సార్ శివాలటోడు అమ్మా నా చిన్న బిడ్డని బయటికి పంపించిల్ నా చిన్న బిడ్డ ఉంటే సంబాబాబు అది ఎనిమిది నెలల నుంచి ప్లాన్ చేసిన సీఏ గారికి కంప్లైంట్ ఇచ్చింది ఇప్పుడు సార్ ఇప్పుడు ఇప్పుడు తీసుకొచ్చి సార్ ఇప్పుడు పొద్దున తీసుకొచ్చి వాళ్ళని ఫస్ట్ వేసుకు పోయినప్పుడు రెండు సార్లు తీసుకొచ్చి ఒకటేసి మరి వాళ్ళు ఎందుకు పిచ్చి పిచ్చిలో ఏ రకంగా బయటకు వచ్చినా తెలియదు సార్ వాడు బయటకు వచ్చి వెంటనే మా చెల్లెని చంపేసిండు ఇంత దారుణమా ఇంత మోసమా ఇది అన్యాయము న్యాయం కావాలి సార్ మా చెల్లెకు ఇంత అన్యాయం అనే పరిస్థితి తల్లికి దగ్గర కే చంద్రం మండలం గ్రామం వెనుగుతుంది సార్ మా దగ్గర అమ్మ కళాశారు జాబ్ చేస్తుంది సార్ ఇక్కడ కళావతి నగర్ లో కళాశారు జాబ్ చేస్తుంది అమ్మ మహిళా మండల చేస్తది సాకలైలమ్మ మన్వరాలని ఆమె ఉద్యమాలు చేస్తే అందకృష్ణ మాది కూడా మా అందకృష్ణ మాధివ దాంట్లో కూడా ఎస్సీ ఎస్సీ మైనార్టీ అధ్యక్షురాలి సార్ ఆమె తలం పెద్ద సార్